Olympiad School, విద్యార్థులు.
సార్కి సర్వీస్.
చాలా సంతోషంగా ఉంది. ఈరోజు వరంగల్ జిల్లా లోపల ఒక అత్యున్నతమైన పాఠశాలగా పేరు ప్రతిష్టలు పొందినటువంటి ఎస్ఆర్ ఒలింపియాడ్ స్కూలు, మరి ముఖ్యంగా యాజమాన్యం కానీ ఉపాధ్యాయులు కానీ పిల్లలకు చక్కటి బోధన చేస్తూ వారి యొక్క అభిరుచులకు, ఆలోచనకు అనుగుణంగా ఈరోజు స్కూల్లో కూడా మంచి వాతావరణాన్ని కల్పించి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని పిల్లలకు అందిస్తూ ఈరోజు క్రీడల్లో కూడా రాణించడం జరుగుతుంది ఈ స్కూల్ నుండి. ఇటీవలే రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన తైకాండ్లో కూడా మరి ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ రావడం జరిగింది. అదేవిధంగా ఇతర బ్యాడ్మింటన్లో కానివ్వండి, కబడ్డీలో కానివ్వండి, చెకుముక్కులో కానివ్వండి, అనేక క్రీడల్లో కూడా ఈ ఎస్ఆర్ ఒలింపియాడ్ స్కూల్ నుండి కూడా విద్యార్థులు ఘనత సాధించడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు యాజమాన్యం ప్రత్యేకంగా విశాలమైన గదులను నిర్మించి, వారికి ఆడిటోరియాన్ని నిర్మించి అనేక విధాలుగా వాళ్ళని తీర్చిదిద్దాలని చెప్పి ఒక విద్యా బోధనలే కాకుండా ఇతరత్ర యాక్టివిటీస్లో కూడా, కల్చరల్ యాక్టివిటీస్లో కానివ్వండి, స్పోర్ట్స్లో కానివ్వండి, ధ్యానంలో కానివ్వండి, మరి పిరమిడ్లో కానివ్వండి, వాళ్ళ పిల్లలకు ఏ దాంట్లో ఇంట్రెస్ట్ ఉంటే వాటిని ప్రొవైడ్ చేస్తూ ఈరోజు యాజమాన్యం చక్కగా వాళ్ళను తీర్చిదిద్దుతూ ఉన్నది. ఈరోజు మీరు చూడండి, ఎస్ఆర్ ఒలింపియాడ్ స్కూల్లో ఉన్నటువంటి క్రీడా మైదానం ఈ జిల్లాలోనే ఎక్కడ ఉండదని చెప్పి నేను మనం చేస్తూ ఉన్నాను. నేను గర్వంగా చెప్తా ఉన్నాను, ఎక్కడ కూడా ఈ యొక్క వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లాలో కూడా ఇంత సువిశాలమైనటువంటి గ్రౌండ్ కానివ్వండి, గదులు కానివ్వండి, ఆడిటోరియం కానివ్వండి, చక్కటి మరి ఆహ్లాదకరమైనటువంటి మొక్కలతోని చెట్లతోని మరి పిల్లలకు ఇక్కడ చదువుకుంటే మంచిగా బోధన జరిగే విధంగా, మరి వాళ్ళకు అర్థమయ్యే విధంగా బాగుంటుంది.
శుభాకాంక్షలు తెలియజేస్తూ చాలా సంతోషం. మరి మా పిల్లలందరినీ కూడా మా ఉపాధ్యాయులు, మా పీఈటీ మాస్టర్స్ చాలా చక్కగా అన్ని రకాలుగా ఆటలలో వాళ్ళకు డైలీ ట్రైనింగ్ ఇస్తూ అనేక రంగాల అనేక డివిజన్స్లో అద్భుతంగా వాళ్లకు మెలకువలు నేర్పించి మండల స్థాయి, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి పోటీలలో మా స్కూల్ను విద్యార్థులను ముందు వరుసలో నిలబెట్టారు. మరి దానికోసం మేము మాకు ప్రత్యేకంగా ఏర్పరచుకున్నటువంటి ఇద్దరు పీఈటీ మాస్టర్స్, అదేవిధంగా ప్లే గ్రౌండ్, ఒక ప్రణాళికబద్ధంగా పిల్లలను ఆడుతూ పాడుతూ చదువుతో పాటు ఆటలలో పాటలలో కూడా అన్ని రంగాలలో శారీరక వికాసాన్ని పెంపొందించేందుకోసం మా ప్రయత్నం జరుగుతుంది. మరి ఫ్రెండ్స్, ఈరోజు ఆటల పోటీల వలన పిల్లలలో గెలుపు ఓటములు సహజమే అనేటువంటి చిన్నప్పటి నుండే వాళ్ళ మనస్తత్వంలో మేము చొప్పించడం ద్వారా ముందు ముందు ఎలాంటి సమస్యలు వచ్చినా వాటిని గెలిచినా ఓడినా సులభంగా పరిష్కారం చేసుకుంటూ వాటికి తట్టుకునే విధంగా చిన్నప్పటి నుండే పిల్లలను మేము గెలుపు ఓటములు ప్రతిరోజు పోటీలు పెడుతూ నిర్వహిస్తూ వారికి సహజం అనేటువంటి ఒక దృక్పథాన్ని వారి మనసులలో చొప్పిస్తున్నాం. మరి ఈ విధంగా పిల్లలలో శారీరక వికాసంతో పాటు మానసిక వికాసం, పవిత్రమైన జ్ఞానం, ఆధ్యాత్మిక అభివృద్ధి అన్ని వాళ్ళలో పెంపొందిస్తూ మరి మా పిల్లలకు శ్రీనివాస రామానుజన్ జన్మదినం పర్వదినం. మరి వారి జన్మదినం డిసెంబర్ రెండు ఇరవై రెండు అయినప్పటికీ మేము ముఖ్య అతిథుల చేతుల డిసెంబర్ పదిహేడో రోజే ప్రారంభించి ఈ five days no bag day, ఆటలు ఆడుతూ, పాటలు పాడుతూ, డ్యాన్స్ చేస్తూ, స్కిట్టు, తర్వాత రకరకాలుగా వా- విద్యార్థులలో ఉన్న నిబిడీకృతమై ఉన్నటువంటి కళలను, శక్తులను బయటకు తీసి వాళ్ళను ప్రేరణ కల్పించి, మీ లోపల ఈ శక్తులు ఉన్నాయి, వీటిని పెంపొందించుకొని ఉన్నత స్థాయికి ఎదగాలి అని మా ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, మేము అందరం కూడా ప్రోత్సహించేందుకోసం మీ కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని తెలియజేస్తూ thank you అనండి.
ఫస్ట్ యాన్యువల్ డే సందర్భంగా శ్రీనివాస రామానుజన్ ఒలింపియాడ్ స్కూల్లో ఈరోజు స్పోర్ట్స్ మీట్స్ జరగడం స్పోర్ట్స్ మీట్ నిర్వహించుకున్నాము. ఈ సందర్భంగా పిల్లలలో వాళ్ళకి మంచి స్పిరిట్తో వాళ్ళ గేమ్సే కాకుండా వాళ్ళు విద్యలో కూడా ముందుండాలని, అన్నిట్లలో వాళ్ళకి ఏ, ఓ- గెలుపు ఓటములను ఎలా అంగీకరించాలో తెలవాలని మేము ఈ స్కూల్ నుండి స్కూల్లో ఆల్రౌండ్ డెవలప్మెంట్ మా మోటో. దానిలో అన్నిట్లల్లో పిల్లలను పార్టిసిపేట్ చేస్తూ హ్యాపీగా స్కూల్ యాన్యువల్స్ యాన్యువల్ డే జరుపుకుంటున్నాము. శ్రీనివాస రామానుజన్ గారి పేరు మీద మేము స్కూల్ పెట్టుకున్నాం కాబట్టి ట్వంటీ సెకండ్ స్కూ శ్రీనివాస రామానుజన్ గారి బర్త్డే సందర్భంగా మేము ఈ రోజు నుండే ఆ, అన్ని సెలబ్రేషన్ స్టార్ట్ చేస్తున్నాం.